అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిద్రపోతున్నారో నాకైతే అర్థం కాలేదు.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిద్రపోతున్నారు అని అడుగుతుంది. మీ అన్న గుండెల్లో నిద్రపోతున్నాడు. నీకు డౌట్ వస్తే నీ తాటికాయ తలకాయని తీసుకెళ్లి నెమ్మదిగా అన్న గుండెల మీద వాల్చి విను. వంద వందే భారత్.
ఒరే ఆర్పి, తాటికాయ తలకాయి, చేప తలకాయి, ఊదు మొహము, పంది కొవ్వు ఎన్ని అంటున్నావురా రోజా గారిని, ఎన్ని మాటలు అంటున్నావు. సాక్షాత్తు నీకు సపోర్ట్ చేస్తూ నీ షాపు ఓపెనింగ్లకు వచ్చిన మనిషిని పట్టుకొని, నీకు రాజకీయ వ్యతిరేకత ఉండొచ్చు కానీ బాడీ షేమింగ్ చేయడం అనేది జబర్దస్త్ దగ్గర నుంచి అలవాటు పోలేదు. జబర్దస్త్లో స్కిట్ వరకే ఉంటుంది. ఆ 15 నిమిషాలు అరగంటే మనం బాడీ షేమింగ్లు చేస్తాం. సాక్షాత్తు నా భార్యను కూడా నేను బాడీ షేమింగ్లు చేస్తూ డైలాగులు రాశాను. అది స్కిట్, జనాలు నవ్వుకునే దానికోసం. అంతేగాని ఈ విధంగా పాలిటిక్స్లోకి వచ్చి తాటికాయ తలకాయి అనడం అనేది చాలా తప్పురా. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో నిద్రపోతున్నారా? ఏం ఇంటి దగ్గర నుంచి తరిమేశారా ఏందా? నీకు విషయం తెలుసా? పవన్ కళ్యాణ్ గారిని చూసి జగన్మోహన్ రెడ్డి భయపడతాడా? పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని ఓట్లు వచ్చున్నాయరా మొత్తం లెక్కేసి చెప్పు. 25 లక్షల ఓట్లేమో అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి 1,36,00,000 ఓట్లు వచ్చాయి. 39% ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న 2024 వరకు కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. నువ్వు చెప్తున్న పవన్ కళ్యాణ్కి ఓటు బ్యాంకు కేవలం 6% మాత్రమే. ఇంకొకటి తెలుసా, ఎక్కడ నిద్రపోతున్నాడు అని ఆమె ఎందుకు అడిగింది తెలుసా? నిద్ర పట్టట్లేదు పవన్ కళ్యాణ్ గారికి. సొంతంగా బయటొచ్చి పోటీ చేద్దామంటే 175 దగ్గర నిలబడి పోటీ చేసే సత్తా గాని ఆ మాత్రం గ్రౌండ్ లెవెల్ గాని లేదు పవన్ కళ్యాణ్ గారికి. పోనీ టీడీపీని వ్యతిరేకిద్దామంటే వచ్చే ఎలక్షన్లో పొత్తు లేకపోతే ఎమ్మెల్యేగా కూడా గెలము, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ గెలిస్తే నా సినిమా అయిపోతుందనే భయంతో తనకు నచ్చకపోయినా గానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో జర్నీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చూస్తూ చాలా అకృత్యాలు చూస్తూ కూడా వేటికి కూడా క్లారిఫికేషన్ సమాధానాలు ఇవ్వలేక ఓన్లీ తనకిచ్చినటువంటి మంత్రి పదవిని మాత్రమే ఏదో పని చేసుకుంటూ పోతూ ఏ ఒక్కదాన్ని కూడా జరుగుతున్న తప్పుల్ని కూడా ఏలెత్తి చూపి ప్రశ్నించేటటువంటి అధికారాన్ని కోల్పోయాడు కూటమి ప్రభుత్వంలో చేరడంతో నీ పవన్ కళ్యాణ్ గారు. సరేనా? కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పు ఎంత నీకు తెలుసా? అప్పుని దేని దేనికి ఎంతెంత కేటాయించారో వీడియో చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఇట్లాంటి డైలాగులని మానుకొని ఇప్పుడు అధికారంలో ఉన్నావు. మాట్లాడితే రోజమ్మ గురించి మాట్లాడడమే కాదు, 175 నియోజకవర్గాల్లో జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి. నీకు వీలైతే దమ్ముంటే ఏ విధంగా ప్రచారం చేసి టీడీపీని గెలిపించావో అదే విధంగా ఈరోజు జనాల కోసము సమస్యలు తీర్చేదానికి నువ్వు పాకులాడు.